ఈరోజు మనం ధనస్సు లగ్నం వారి శుభ అశుభ గ్రహాల గురించి మరియు వాటి ఆధిపత్యాల గురించి తెలుసుకుందాం. ధనస్సు లగ్నానికి అధిపతి గురుడు. గురుడు లగ్న చతుర్థాధిపతి అయ్యాడు. ద్వితీయ తృతీయాధిపతి శని, పంచమ వ్యయాధిపతి కుజుడు, షష్ఠ లాభాధిపతి శుక్రుడు, సప్తమ దశమాధిపతి బుధుడు, అష్టమాధిపతి చంద్రుడు, భాగ్యాధిపతి రవి అయ్యాడు. ఇవి ధనస్సు లగ్నం వారి ఆధిపత్యాలు. అయితే ఈ లగ్న జాతకులకు పంచమాధిపత్యం తెచ్చే కుజుడు, భాగ్యాధిపత్యం చే రవి శుభులు అయ్యారు. అయితే ఈ లగ్నం వారికి పంచమ వ్యయాధిపత్యం చే కుజుడు, భాగ్యాధిపత్యం చే రవి శుభులు అయ్యారు. అలాగే షష్ఠ లాభాధిపత్యం చే శుక్రుడు పాపి అయ్యాడు. అష్టమాధిపత్యం చే చంద్రుడు, ఉభయ కేంద్రాధిపత్యం చే అంటే ఏడు పది స్థానాల్లో ఉన్న ఉభయ కేంద్రాధిపత్యం చే బుధుడు ఈ లగ్నం వారికి శుభుడు అయ్యాడు. అలాగే గురుడు కూడా ఉభయ కేంద్రాధిపత్యం చే శుభుడు అయ్యారు. కేంద్ర స్థానాల్లో ఉండి శుభుడు అయ్యారన్నమాట. షష్ఠ లాభాధిపత్యం చే శుక్రుడు పాపి అయ్యాడు. ద్వితీయ తృతీయాధిపతి అయిన శని ఐదవ స్థానంలో అనగా ఈ ఐదవ స్థానం శనికి ఉచ్చ స్థానం అయినందున ఇక్కడ శని ఉంటే ఈ ధనస్సు లగ్నం వారికి శని యోగిస్తాడు. అలాగే తులారాశిలో ఉన్న యోగిస్తాడు. ఎన్ను ఎందుకనగా పాపస్థానంలో ఉన్న శని పాపస్థానమైన లాభస్థానంలో ఉన్న యోగానే ఇస్తాడు. కానీ నీ నీచ స్థానం అవుతుంది. అయినా కూడా శని ఈ స్థానంలో ఉన్న యోగిస్తాడు. లగ్న చతుర్థాధిపతి అయిన గురుడు అష్టమ ద్వాదశాల్లో అనగా ఎనిమిది పన్నెండు స్థానాల్లో గురుడు ఉంటే అనగా ఈ ఎనిమిది పన్నెండు స్థానాలు గురుడికి మిత్ర స్థానాలు కాబట్టి గురుడు ఈ స్థానంలో ఉన్న బాగా రాజయోగాన్ని ఇస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ద్వితీయ తృతీయాధిపతి అయిన శని అలాగే లగ్న చతుర్థాధిపతి అయిన గురుడు లగ్నంలో కలిసి ఉంటే ఈ ధనస్సు లగ్నం వారికి బాగా యోగిస్తారు. ద్వితీయ తృతీయాధిపతి అయిన శని కోణాల కన్నా అనగా ఒకటి ఐదు తొమ్మిది ఈ స్థానంలో కన్నా ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాల్లో బాగా యోగిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ శని పాప స్థానాల్లో అనగా ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో యోగించడు. ఉభయ కేంద్రాధిపతులైన గురబుధులు అనగా ఒకటి నాలుగు ఏడు పది ఈ ఉభయ కేంద్రాధిపతులు ఉన్నారు కదా, సో ఈ ఈ ఉభయ కేంద్రాధిపతులైన గురుబుధులు పాపస్థానాల్లో ఉండి అనగా మూడు ఆరు ఎనిమిది పన్నెండు ఈ పాపస్థానాల్లో ఉండి యోగిస్తే అప్పుడు వీరి అంతర్దశలో శని కూడా యోగిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ లగ్నానికి గురువు ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు అనగా కేంద్ర కోణ లాభ స్థానాల్లో ఉంటే బాగా ఒంటరిగా, అది కూడా ఒంటరిగా ఉంటే ఆయువునిస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. ద్వితీయంలో శని ఉంటే వేద పారంగతుడవుతాడు. శుక్రుడు చతుర్థంలో అనగా గురువు స్థానంలో మీనరాశిలో చతుర్థంలో ఉంటే కావ్యాలంకార శాస్త్ర విద్వాంసులవుతారు. ఇదండి ఈరోజు ధనస్సు లగ్నం వారి ఆధిపత్యాలు మరియు శుభ అశుభ గ్రహాల గురించి, వాటి స్థానాధిపత్యం గురించి. నెక్స్ట్ మనం మకర లగ్నం వారి ఆధిపత్యాల గురించి, శుభ అశుభాల గురించి నేర్చుకుందాం. ఇప్పుడు మనం మకర లగ్నం వారి ఆధిపత్యాల గురించి మరియు వారి శుభ అశుభ గ్రహాల గురించి నేర్చుకుందాం. మకర లగ్నానికి లగ్నాధిపతి శని, లగ్న ద్వితీయ అధిపతి శని అయ్యాడు. అలాగే వ్యయ తృతీయాధిపతి గురుడు, చతుర్థ లాభాధిపతి కుజుడు, పంచమ దశమాధిపతి శుక్రుడు, షష్ఠ నవమాధిపతి అనగా భాగ్యాధిపతి బుధుడు అయ్యాడు. అలాగే సప్తమాధిపతి చంద్రుడు, అష్టమాధిపతి రవి అయ్యాడు. ఇది ఈ మకర లగ్నం వారి ఆధిపత్యాలు. అయితే ఈ మకర లగ్నం వారికి కోణ కేంద్రాధిపత్యం చే శుక్రుడు, అలాగే భాగ్యాధిపత్యం చే బుధుడు, అనగా భాగ్య భాగ్యాధిపత్యం ఉన్నా కూడా ఈయనకి షష్టాధిపత్యం చే కొంచెం పాపత్వము పాపస్థానం ఉన్నా కూడా ఈయన భాగ్యాధిపత్యం చే మకర లగ్నం వారికి శుభుడు అయ్యాడు. అనగా బుధ శుక్రులు ఈ లగ్నం వారికి శుభులు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే తృతీయ వ్యయాధిపత్యం చే గురుడు, అలాగే చతుర్థ లాభాధిపత్యం చే కుజుడు, సప్తమాధిపత్యం చే చంద్రుడు ఈ లగ్నం వారికి పాపులు అయ్యారు. ఇక్కడ అష్టమాధిపత్యం చే రవి ఈ లగ్నం వారికి సామాన్యంగా యోగిస్తాడు. అయితే ఇక్కడ లగ్న ద్వితీయాధిపతి అయిన శని కేంద్ర కోణ స్థానాల్లో అనగా కోణ స్థానాలు వన్ ఫైవ్ నైన్, కేంద్ర స్థానాలు ఒకటి నాలుగు ఏడు పది ఈ కోణ కేంద్ర కోణ స్థానాల్లో యోగిస్తాడు. కానీ పాప స్థానాలు అనగా మూడు ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాల్లో యోగించడు. అలాగే పదకొండవ స్థానంలో అయితే సామాన్యంగా యోగిస్తాడు. అయితే ఈ శని లగ్నకారకుడైన శని ద్వితీయంలో ఉంటే బాగా ధనం కలిగిస్తాడు. తృతీయ వ్యయాధిపతి అయిన గురుడు కేంద్ర కోణ స్థానాల్లో బాగా యోగాన్ని ఇస్తాడు. కోణ కేంద్ర స్థానాల్లో అనగా ఒకటి ఐదు తొమ్మిది ఒకటి శని కేంద్ర కేంద్రం అనగా ఇక్కడ ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో అయితే బాగా యోగాన్ని ఇస్తాడు. అలాగే కేంద్ర స్థానాలు ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో కూడా మంచి యోగాన్ని ఇస్తాడని అర్థం చేసుకోవాలి. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే గురుడు నవమ స్థానంలో యోగించాడు. ఎందుకనగా గు గురబుధుల సంబంధం శత్రుత్వం కనుక నవమ స్థానంలో గురుడు ఉంటే యోగించాడు. కేవలం ఒకటి ఐదు స్థానాల్లో యోగిస్తాడు. అలాగే కేంద్ర స్థానాల్లో సామాన్య యోగం ఇస్తాడు. ఇదండి మకర లగ్నం వారి ఆధిపత్యాలు మరియు శుభ అశుభ గ్రహాలు. నెక్స్ట్ మనం కుంభ మీన లగ్నం వారి ఆధిపత్యాల గురించి, శుభ అశుభ గ్రహాల గురించి నేర్చుకుందాం. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా జాతక వివరాల గురించి తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.